ఒక టైంలో మీరు కంప్లీట్గా జాబ్లెస్, అన్ఎంప్లాయిడ్, ఓ పక్కనేమో ఆస్తులు కరిగిపోయాయి, ఏం చేయాలో తెలియని పరిస్థితి.
కారు అమ్మేసుకొని స్కూటర్లు తిరిగిన రోజులు ఉన్నాయి.
That's what I'm saying. I seen.
అవును. ఆ తర్వాత మా కజిన్ ఉన్నాడు విజయ్ కుమార్ అని, అతను ఆక్వా ఫీల్డ్ అనమాట. కొంతకాలం అటు ఆంధ్ర వెళ్ళి ఆక్వా ఫీల్డ్ తన దగ్గర ఆక్వా ఫీల్డ్లో కూడా కొంచెం ఒక 1 year పనిచేశాను.
ఓ.
తను నన్ను చేరదీసి చేశాడనమాట. అప్పుడు నాన్నగారు ఏంటంటే, ఇక మన సంబంధం లేని ఫీల్డ్ కదరా అది, నువ్వేం చేస్తావు ఏం చేయగలవు, ఇక్కడ వచ్చేసి ఇక్కడే ట్రై చేసుకుందాం.
ఏం చేసేవారు అక్కడ మీరు ఆక్వా ఫీల్డ్ అంటే?
మా అన్నయ్య తోడుగా ఉండేవాడిని అంతే.
అంతే. ఓకే.
జస్ట్ ఆర్గనైజేషన్, జస్ట్ లైక్ అంతే.
అంతే.
సో అట్లా కొంతకాలం 1 year ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ రమ్మంటే వచ్చేసాను. తర్వాత కృష్ణవంశీ గారు ఎందుకో తెలియదు నాకు, ఎక్కడి నుంచి పట్టారో తెలియదు నన్ను.
అదే వాళ్ళు అందుకే పెద్ద డైరెక్టర్లు, గొప్ప డైరెక్టర్లు అయ్యారండి.
అవును. దానికి శివాజీ రాజా వాళ్ళ బ్రదరు, వాళ్ళ బ్రదర్ ఇన్ లా కిషోరు, మన ఆర్టిస్ట్ చిన్న ఉన్నాడు కదా, చిన్న
చిన్న మన శివ సినిమాలో చిన్న.
మన డైరెక్టరు నరేష్ గారితో సినిమా చేశాడు చూడండి, అప్పట్లో కో డైరెక్టర్ తను. తను వీళ్ళందరూ కూడా రఘుబాబు గారు బాగుండొచ్చు, మీరు అనుకున్న క్యారెక్టర్కి అతను సూట్ అవ్వచ్చేమో, మీరు చూడండి అని చెప్పి మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. వీళ్ళందరూ సపోర్ట్ కూడా. సో ఎట్లా ట్రావెల్ చేసుకుంటూ వచ్చానమాట. అప్పుడు మన వినయ్ గారు అసలు నన్ను ఎలా సెట్ చేశారు సార్ అన్నాను. నేను చెప్తాను ఉండవా అన్నారు. ఎవరు? బుజ్జన్న. ఏంటన్నా అంటే, murari సినిమా చూసేటప్పుడు సుదర్శన్ థియేటర్లో హైదరాబాద్లో మీ ఇలా పక్క పక్కన కూర్చున్నావా, నీ ఫస్ట్ సీన్ ఇంట్రడక్షన్ వచ్చింది. అప్పటిదాకా ఇలా కూర్చున్నారు, ఇలా చూస్తున్నారు ఎవరు వినయ్ గారు సినిమా. నీ సీన్ అయిపోయింది, ఆ తాగుబోతు సీను వచ్చి ఫాదర్ ముందే స్మోక్ చేసి, గొల్లపూడి పాత్ర గారు అలా స్మోక్ చేసి కింద పడిపోతే నేను నన్ను వాళ్ళు లేపుతారు పక్కన వాళ్ళు, ఏ నాకేం మందు ఎక్కువ లేదు ఎలానే అని అలా లేచి అలా సిగరెట్ తీసుకుని అలా టక్ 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 వెళ్ళిపోతాను.
ఎస్. అవును.
Pin drop silence theatre. అలా చూస్తున్నామే, ఇలా చూశాను వినయ్ గారు ఇలా వెళ్ళిపోయారు థియేటర్ ముందుకు, సీట్ ముందుకు వెళ్ళిపోయారు ఇలాగా. ఆ సీన్ అయిన వెంటనే చెప్పారే, మన సినిమాలో గంగిరెడ్డి ఇతనే
అబ్బా, అంత అడ్వాన్స్డ్గా.
అన్నారంట. అవునా వినయ్, వినయ్ అన్నాడు. అవును అన్నారండి. చేద్దాం నేను, వెంటనే వెంటనే బ్లాక్ చేయి అన్నానంట. ఎవరు వినయ్ గారు అంటే, చేద్దాం చేద్దాం టైం ఉంది కదా, వెంటనే బ్లాక్ చేస్తాను, బిజీ అవుతాడు, బ్లాక్ చేయి అన్నాడు.
Oh, what a forecast.
అని వెంటనే వచ్చి ఈ క్యారెక్టర్కి,
Gangireddy character
Gangireddy character Krishna Vamsi గారు చేసిన ఒక నా మీద ఎక్స్పెరిమెంట్.
బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది.
నాకంటే ముందు 46 మంది ఆర్టిస్టులను చూశారంట కృష్ణవంశీ గారు.
ఓ ఓ
ఆయనే చెప్పారు, మేనేజర్లు చెప్పారు, 46 47 అండి మీరు అని.
వారే వా!
ఈ విషయంలో బ్రహ్మాజీ కూడా ఆ క్యారెక్టర్ అనుకున్నారంట.
ఓకే.
మన బ్రహ్మాజీ.
ఆహాహా!
అయితే బ్రహ్మాజీకి వంశీ గారు చాలా క్లోజ్ ఫ్రెండ్స్,
అవును. వాళ్ళు బాగా రూమ్‌మేట్స్ ఏదో వాళ్ళు చాలా బోలెడు హిస్టరీ ఉంది.
రూమ్మేట్స్, మంచి బంధం వాళ్ళది.
హ్మ్.
సో బ్రహ్మాజీ కూడా ఈ క్యారెక్టర్ నేను వేస్తాను అని చెప్పాను. అంటే నేను ఫిక్స్ అవ్వక ముందు, అంటే ఎందుకు నువ్వు కూడా నాకు ఎక్కట్లేదు, నేను అనుకున్న క్యారెక్టరేషన్ వేరు అని చాలామందిని చూశారంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రహ్మాజీ నేను వేస్తాను, నన్ను కూడా వద్దంటావా అది అని అన్నాడు బ్రహ్మ.
వాళ్ళకి ఛానెల్ ఉంది కదా!
అలాగదే ఆయన ఒప్పుకోడు అసలు, ఆయన నచ్చకపోతే ఒప్పుకోడు ఎవరైనా సరే, కాంప్రమైజ్ అవ్వడు కాదు.
హ్మ్. అబ్బబ్బే! నో కాంప్రమైజ్.
ఆ తర్వాత రఘుబాబు చేస్తున్నాడంటే బ్రహ్మాజీ అన్నాడంట, కరెక్ట్ వంశీ
బ్రహ్మాజీ గారే అన్నాడా?
అన్నాడంట, Correct Raghubabu character correct, చాలా బాగుంటాడు అని చెప్పి బ్రహ్మాజీనే వంశీ గారు చెప్పాడంట.
okay. హ్మ్.
ఆ సినిమా అయిన తర్వాత తెలిసింది నాకు.
హ్మ్.
అఫ్కోర్స్ నేను thanks చెప్పాను కూడా తర్వాత.
ఆఫ్‌కోర్స్ అదెంత కామన్ గాని ముందు అతను అనడం గొప్ప విషయం కదా!
అనడం గొప్ప విషయం కదా. అట్లా బ్రహ్మాజీ కూడా యాక్సెప్ట్ చేసి సరే రఘుబాబు చేస్తాడులే అని చెప్పాను.
హ్మ్.
అలా నాకు 46 మంది చూసిన తర్వాత 47వ వాడిని నేనంట.
అదే మీ క్యారెక్టర్ మీద మీ పేరు రాసుంది. ఆ క్యారెక్టర్ మీద.
ఆ విధంగా వంశీ గారు చేస్తే దాన్ని ఇక అద్భుతమైన క్యారెక్టర్స్ ఇచ్చి ఎవరు, వి వినాయక్ గారు, ఆది చెన్నకేశవరెడ్డి, ఏంటి లేబర్ అన్నా వదిలేయి అనేది క్యారెక్టర్, నువ్వు రెడ్డి నేను రెడ్డి, లేబర్ అన్నా వదిలేయని క్యారెక్టర్.
మన చాలా పెద్ద. అవును. అవును. అవును.
ఎంత బేలిందంటే ఆ రోజుల్లో 72 days నా ఒక్క యాడే ప్రజెంట్ చేశారు టీవీలో.
హ్మ్.
అప్పుడు ఇన్ని ఛానల్స్ కూడా లేవు,
లేవు కదా! ఒక జెమినీ ఒకటే ఉందప్పుడు. అవును.
అంత అంత అద్భుతమైన ఇది వచ్చింది అది. దాని తర్వాత బన్నీ, ఇంకా బన్నీ నాకు అల్టిమేట్ నా లైఫ్కి, సినిమా లైఫ్కి.
బన్నీ అల్టిమేట్.
అది ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది నన్ను, అంటే పర్మనెంట్ చేసేసింది సినిమా ఫీల్డ్లో, ఫిక్స్ చేసింది.
అవును. ఫిక్స్ చేసింది అంతే.
అంటే ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని క్రియేట్ చేసింది అది వి వినాయక్ గారిది.
అంతే. అవును.
అదుర్సు అట్లాంటి సినిమాలు గొప్ప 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 సినిమాలు వినాయక్ గారు నాకు క్యారెక్టర్స్ ఇచ్చి పోషించారు. తర్వాత ఇక రీసెంట్ టైమ్స్లో ఆ రోజుల్లో ఈవీవీ సత్యనారాయణ గారు కావచ్చు, రేలంగి గారు కావచ్చు, సుకుమార్ గారు కావచ్చు, పూరి జగన్నాథ్ గారు కావచ్చు, మంచి మంచి క్యారెక్టర్స్ ఇచ్చి ప్రోత్సహించింది. ఆ తర్వాత క్రిష్ గారు, మన రవికుమార్ చౌదరి గారు, రవికుమార్ చౌదరి యజ్ఞం చేశారు.
రవికుమార్ సార్. అవును. అన్ని సినిమాలు దాదాపు.
తర్వాత రీసెంట్ టైమ్స్లో నాకు మంచి క్యారెక్టర్ చేసింది త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు.
అవును.
ఎక్సలెంట్ క్యారెక్టర్స్ ఇచ్చి అత్తారింటి దారి దగ్గర నుంచి కానివ్వండి, ఏదైనా కానివ్వండి, చాలా సినిమాలు అత్తారింటి దారి ఇది మనం చేసిన ఇటీవల అన్ని గుంటూరు కారం కానివ్వండి, దాని ముందు సినిమాలు అన్ని సినిమాలు మంచి క్యారెక్టర్స్ ఇచ్చి ఆయన చాలా
అవును. యెస్. ఏదైనా. అవును. మీకన్నా ఓ మార్క్ ఉంటది ఆ క్యారెక్టర్‌కి.
అవును
ఒక మార్కు, ఒక ఆర్కు ఉంటాయి.
అవునవును <laughs> అట్లా నా అదృష్టం ఏంటంటే present directors, even running directors కూడాను అందరూ ఎవరు వదిలిపెట్టకుండా ఏదో క్యారెక్టర్ ప్రతి సినిమాలో ఇవ్వడం జరుగుతుంది అనమాట.
రఘుబాబు క్యారెక్టర్ సినిమా అంటే. ఆ!
దేవుడి దయ వల్ల, ప్రేక్షక దేవుడి దయ వల్ల, డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ దయ వల్ల బాగానే బిజీగానే ఉన్నాను.
అంటే కాదండి, ఇప్పుడు మీరు ఒక ఫ్లోలో ఒక స్ట్రీమ్లో వెళ్ళిపోతున్నారు, వచ్చిన క్యారెక్టర్లు చేసుకుంటూ. మీకంటూ అంటే are you happy with the characters? ఇంకా అసలు నాకు కావాల్సిన క్యారెక్టర్
అది ఆర్టిస్ట్కి ఎప్పుడు ఉంటుంది సార్. అది అది మీరు ఎన్ని క్యారెక్టర్లు చేసినా సరే ఇంకా అది చేస్తే బాగుండేదే, అది ఏదో చేస్తే బాగుండేది అని అది ప్రతి ఒక్కరికి ఉంటుంది సార్ అది.
అఫ్ కోర్స్ అవును.
అదే కానీ ఏంటంటే తృప్తి అనేది ఉండాలి.
అవును.
<laughs> అయితే ఒక గొప్ప విషయం ఏంటంటే నాలో నాకని కాదు, జనాలు చెప్తుంటే నేను వినేది, అభిమానులు చెప్తే నేను వినేది, చూసిన వాళ్ళు చెప్తే, మా ఇంట్లో వాళ్ళు చెప్తే కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ఒక ఇమేజ్ ఉంటుంది.
అవును.
వీడు విలను, వీడు కమెడియను, వీడు క్యారెక్టర్ ఆర్టిస్టు, వీడు హీరో అని ఉంటుంది.
అవును.
నాకు ఆ ఇమేజ్ లేదు దేవుడి దయ వల్ల.
ఎస్.
ఎందుకంటే నేను కామెడీ విలన్ని యాక్సెప్ట్ చేస్తారు, చేశారు. విలన్గా చేస్తే, ప్యూర్ విలన్గా చేస్తే, అంటే కర్కోటక విలన్ ఉంటారు చూడండి, అతను ఆ విలన్ క్యారెక్టర్గా యాక్సెప్ట్ చేశారు. ఓన్లీ కామెడీగా చేస్తే చేశారు, యాక్సెప్ట్ చేశారు. విలన్ పక్క, పెద్ద విలన్ పక్కన కౌంటర్ చేసే అసిస్టెంట్, పంచులు చేసే కామెడీ విలన్గా యాక్సెప్ట్ చేశారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.